అనేసి ఎన్ని ప్రైవేట్ కేసులు పెట్టినా సరే ఇంకా ఏది చేయట్లేదు, అసలు న్యాయం జరగట్లేదు. ఎస్పీ డిఎస్పీలు ఎక్కడికి తిరిగినా సరే, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా సరే న్యాయం జరగట్లేదు.
నేను మీకు ఎన్నోసార్లు చెప్పాను, ఒక ఒక ఎస్పీ డిఎస్పీ
మా ఊరు వాళ్ళు అంతంటారు నువ్వు పిచ్చోడు అయిపోనవురా అని, నేను ఇంత బీఎస్సీ బీఈడి చేసి పిచ్చోడిని అయిపోయినట్ట. ఏదో అవును పిచ్చోడిని కరెక్టే మేడం. భార్యని నమ్మి ఆరు సంవత్సరాలు నమ్మి పిచ్చోడిని అయిపోయాను. ఫ్రెండ్స్ని నమ్మాను బాగా. ఫ్రెండ్స్ని ప్రతి ఒక్కరికి డబ్బులు ఇవ్వడం, హెల్ప్ చేయడం. కంపెనీలో ఎవరికి మ్యారేజ్ అయితే ఫస్ట్ నేనే అమౌంట్ నా డబ్బులతో, తర్వాత వాళ్ళు ఇచ్చేవాళ్ళండి, తర్వాత ఇప్పుడు ఇచ్చేవారు. నా డబ్బులతో ఇది చేయించి బస్సులు వాళ్ళకి ఏవైనా సదుపాయాలు అన్నీ చేసి మ్యారేజ్కి ఇది చేయించి అందరికి ఇది చేయడం మేడం. కంపెనీలో ప్రతి ఇదే ఎవరినైనా అడగండి. అటువంటి వాడిని ఇప్పుడు నాకు జాబ్ లేకుండా అయిపోయింది. ఇప్పుడు నేను ఏదో రేప్ చేసినట్టుగా మానభంగం చేసినట్టుగా నాతో కొంతమంది మాట్లాడట్లేదు కూడా. ఆడు తప్పు చేసిన నా జీవితం తీసినట్టు హ్యాపీగా డ్యూటీ చేసుకుంటాను.
ఎక్కడ అదే కంపెనీలోనా?
అదే కంపెనీలో చేస్తాను. హెచ్ఆర్ కూడా హెచ్ఆర్ కూడా చెప్పిన సార్ నా జీ అతను కూడా నమ్మారు. మళ్ళీ ఇప్పుడు అతను నా జాబ్
ఇప్పుడు అతని మీద ఉంది కేసు, అతను అదే ఉద్యోగంలో రన్ చేస్తున్నాడు. కేసు పెట్టిన ఆవిడ మీ భార్య, ఆవిడ అక్కడ బాగానే ఉంది. ఏ పాపం పుణ్యం తెలియని మిమ్మల్ని ఎందుకు ఉద్యోగంలోంచి తీశారు? అదే కాకుండా మీ ఆవిడ, నా భర్త యలమంద నాయుడు, అతని జీతంలో సగం నాకు కావాలి నా పోషణకి, అతని జీతంలో సగం ఇస్తే నాకు ఇవ్వండి, లేకపోతే అతని ఉద్యోగం తీసేయండి అంటూ కంపెనీకి లెటరు. దీనికి సపోర్ట్ చేసే కొంతమంది తప్పుడు వ్యక్తులు. వీటన్నిటికీ మించి అల్టిమేట్గా మీ ఉద్యోగం తీసేశారు. సో ఏ తప్పు చేయని మీరు బలవడం ఏంటి? తప్పు చేసిన వాళ్ళు కాళ్ళు ఎగరేసుకుంటా పలానా వాడి పెళ్ళాంతో నువ్వు తప్పు చేసావంట కదరా క్యామ్.
హ్యాపీగా తిరుగుతాడు. వాళ్ళ పిల్లల్లో ఇంగ్లీష్ మీడియం స్కూల్లో జాయిన్ చేసుకుంటాడు, వాళ్ళ భార్యతో హ్యాపీగా చదువుకుంటాడు. నేను అప్పుడు అన్నాను సార్, అప్పుడు ఫస్ట్ మా ఆవిడ కేసు పెట్టినప్పుడు మీ ఇద్దరు మానేయండి అమ్మా, ఇద్దరు అంగీకరించి పత్రాలు తెచ్చేయండి అన్నారు. నాకు వద్దండి జాబు, నానెందుకండి నేను జాయిన్ అవను, నేనే నేనేం తప్పు చేశానండి, ఇద్దరు అంగీకరించడం, డిఎన్ఏ టెస్ట్ చేసుకుంటానని ఒక లెటర్ రాసి ఇమ్మానండి నాకు స్టాంప్ వేసి. ఎందుకంటే అంతా డి అది హెచ్ఆర్లకైతే మొత్తం సమాజానికి అందరికీ తెలుసు, సిఐలకి ఎస్ఐలకి అందరికి కూడా ఉన్నాం.
ఇదంతా డిఎన్ఏ గురించే జరుగుతున్న గొడవ కదా. ఈ డిఎన్ఏ కోసం మూడు నెలల పసికందు చనిపోయింది కదా.
అప్పుడు డిఎన్ టెస్ట్ పోయిన తర్వాత చేద్దరు కానీ ఇద్దరు మామూలుగా అంగీకరించి కంపెనీలో బయట మా తగులు ఉన్నాయి, కంపెనీలో ఏ ప్రాబ్లమ్స్ ఉండవనేసి లెటర్ ఇమ్మంటే అప్పుడు వాళ్ళకి ఇచ్చాం.
బయట గొడవలు ఉన్నాయి, కంపెనీలో ఏ ఇబ్బంది లేదని ఇచ్చారు అంగీకార పత్రం.
ఇబ్బంది అనేసి జాయిన్ అయ్యాం. జాయిన్ అయ్యి టూ మంత్స్ అయ్యింది. నా పాపని వాళ్ళు తీసుకుని నా జాబ్ కూడా తీపించారు.
సో ఇప్పుడు అల్టిమేట్గా వాళ్ళిద్దరికీ శిక్ష పడాలంటే ఈ చనిపోయిన బిడ్డ వల్లే సాధ్యమవుతుంది.
అది మటుకు అది కరెక్ట్ మేడం.
ఎందుకంటే త్రీ not టూకి పనిష్మెంట్ ఉంది, ఫోర్ నైంటీ సెవెన్ అడల్టరీ తీస్తారు కాబట్టి పనిష్మెంట్ లేదు, ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకున్నా తప్పు లేదు. ఇప్పుడు త్రీ సెవెంటీ సిక్స్ రేప్ పెట్టింది, ఈ బిడ్డ తనకే పుట్టాడని డిఎన్ఏలో ప్రూవ్ అయింది. కానీ తర్వాత ఏమంటది, నా కేసు నేను వెనక్కి తీసుకుంటున్నాను, మేమిద్దరం కలిసే చేసినాం, ఇద్దరం ఇష్టపడి తప్పు చేసినాం, నా భర్తతో సరిగా శారీరక సుఖం లేక నేను నా భర్త ఫ్రెండ్తో సుఖపడడానికి ఇష్టపడి చేసినాను అని రాసి ఇచ్చేస్తుంది, అయిపోతుంది.
సో ఇవన్నీ తప్పించుకోవడానికి రీజన్స్. కానీ ఆ ఒక్క చనిపోయిన పాప వీళ్ళందరికీ పనిష్మెంట్ వేయించగలరు,
నేను అదే చెప్పాను, ఆ బ్రహ్మాస్త్రం నుంచి
హండ్రెడ్ పర్సెంట్ తప్పించుకోలేరండి.